హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే నేను జొన్న ఇడ్లీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. దానికోసం అయితే ఇది ఒక గిన్నె తీసుకున్నాను, అంటే ఒక చిన్న బేషన్ తీసుకున్నాను. అందులో అయితే నేను ఇడ్లీ పిండి వేసుకొని చూపిస్తాను. ఫస్ట్ నేను ఎంత ఇడ్లీ పిండి తీసుకుంటానో చెప్తాను మీకు. ఇదిగోండి, ఇలా ఈ కటోరతోని నేనైతే ఒక 2 కటోర్ల వరకు తీసుకుంటానండి పిండి. ఇది ఒక కటోర అయితే తీసుకున్నాను, ఇంకొకటి తీసుకుంటాను. చూడండి, ఫస్ట్ ఒక కటోర తీసుకున్నాను, ఇంకొక కటోర తీసుకుంటున్నాను. ఇదైతే 2 కటోర్లు అయితే ఇడ్లీ పిండి తీసుకున్నాను. అలాగే ఈ కటోరకు కొంచెం తక్కువ మినప పప్పు తీసుకున్నానండి, మినపప్పు తీసుకున్నాను. ఇవి రెండు నేను కొంచెం వాటర్ వేసుకొని కడిగేస్తానండి. ఇదిగో చూడండి, నేనైతే మినపప్పు అయితే కడిగేసుకున్నాను. అలాగే ఇడ్లీ పిండి కూడా కడిగేసుకున్నానండి. ఇప్పుడు ఇది ఒక 4 గంటల వరకు నానాలి. ఇది నానినాక నేను పప్పు ఇదంతా నానిపోయినాక మళ్ళీ మిక్సీకి పట్టి మీకు చూపిస్తానండి. ఇడ్లీ కోసం అయితే మినపప్పు ఇడ్లీ రవ్వ అయితే నానబెట్టుకున్నాం కదా, ఇవైతే చక్కగా నానిపోయినాయి. ఇది చూడండి, పప్పు అయితే నానిపోయింది చూడండి. ఇప్పుడు ఇది మిక్సీకి వేసుకుందాము. అలాగే రవ్వ కూడా చక్కగా నానిపోయిందండి. ఇదిగోండి, ఇప్పుడు నేను ఇదంతా మిక్సీ వేసుకొని చూపిస్తాను. ఇదిగోండి, ఇలా కొంచెం కొంచెం వేసుకొని మిక్సీ పడతాను. మాదైతే పెద్ద జారు ఖరాబ్ అయిపోయింది, అందుకే చిన్న జారులో వేసుకున్నాను. ఒక 2 సార్లకు అయిపోతుంది. ఇదంతా మిక్సీకి పట్టేసుకుంటాను. తీసుకో చూడండి, ఇదైతే ఇదిగో పిండి అయితే మెత్తగా పట్టేసుకున్నాను. ఇప్పుడు ఇది ఇడ్లీ పిండిలో వేసేస్తాను. ఇది కొంచెం ఒక్కసారికి పట్టింది, ఇంకా కొంచెం పప్పు ఉంది, ఇది మళ్ళీ వేసేసుకుందాం. ఇదిగోండి, పప్పు కూడా మళ్ళీ వేసుకొని ఇంకొకసారి పట్టేసుకుంటాను. చూడండి, రెండోసారి కూడా పట్టేసుకున్నాను. ఇదంతా కూడా ఇందులో వేసేసుకుంటున్నాను. చూడండి, అంతా అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలిపేసుకుందాము. ఇదంతా పిండి అంతా చక్కగా మినప్పప్పు, మినప్పిండి, ఇడ్లీ రవ్వ అంతా చక్కగా కలిపేసుకోవాలి.
చూడండి, ఇదైతే పిండి అంతా కలిపేసుకున్నాను. ఇప్పుడు ఇది కొంచెం పిండి తీసేసుకుంటాను నేనైతే వేరే గిన్నెలోకి. ఇదిగోండి, నేనైతే పిండి పట్టుకున్నా కదా, ఈ పిండి అయితే తీసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను, ఎందుకంటే ఇది మళ్ళీ నేను తర్వాత వేసుకుంటాను. ఇప్పుడు ఈరోజు రేపు పొద్దున చేసుకోవడానికి మాత్రం ఇంత పిండి అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో సరిపడా ఇది జొన్న పిండి వేసుకుందామండి. జొన్నలు రాగులు నేను మిక్సీకి గిర్నికి పట్టించుకుంటాను. ఆ పిండి వేసుకుందాం, మనకు సరిపడేంత పిండి వేసుకుందామండి. ఇందులో మీకు ఎంత వేసుకోవాలనిపిస్తే అంత పిండి, ఎక్కువ అనుకుంటే ఎక్కువ, తక్కువ అనుకుంటే తక్కువ. చూడండి, నేనైతే మొత్తం ఈ ఫుల్ కటోర మొత్తం వేసుకున్నాను. చూడండి, ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పు వేసుకుందాం. ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పు వేసుకుందాం. అలాగే ఈ పిండి అంతా చేతితో చక్కగా కలిపేసుకుందాము. ఇలా అంతా కలిపేసుకుందాం. ఈ పిండి ఎంత జొన్న పిండి కావాలనుకుంటే అంత కలుపుకోవచ్చండి. మా ఇంట్లో ఎప్పుడు ఈ జొన్న పిండి ఎప్పుడు స్టాక్ ఉంటుంది. నేను ఎప్పుడు ఇలా ఈ పిండి కలిపి ఇడ్లీలు చేసుకుంటాము, దోశలైనా ఇడ్లీలైనా ఇలాగ చేసుకుంటానండి. ఇలా ఉండలు లేకుండా పిండి అంతా చక్కగా కలిపేసుకోవాలి. ఇడ్లీలు అయితే చాలా బాగుంటాయండి, జొన్న ఇడ్లీ. అయితే దీంట్లో కొంచెం వాటర్ వేసుకుంటాను. చూడండి, పిండి అయితే ఇదిగో ఇలా కలిపేసుకోవాలి. కానీ ఈ పిండి ఇంతే గట్టిగా ఉండొద్దు, ఎందుకంటే పొద్దున వరకు ఇది ఇంకా గట్టిగా అయిపోతుంది. కాబట్టి ఇంకా కొంచెం లూజ్ చేసుకోవాలి. చాలామంది ఇప్పుడు తెల్ల ఇడ్లీ చేసుకుంటే అయితే కొంచెం ఇంత పెట్టుకుంటారు కదా, ఈ జొన్న పిండికి మాత్రం కొంచెం వాటర్ అయితే ఎక్కువే వేసుకోవాలి, ఎందుకంటే బాగా గట్టిగా వచ్చేస్తాయి ఇడ్లీలు అయితే. కొంచెం లూజ్ ఉండాలి దీనికి పిండి. ఇక చూడండి, చూడండి ఇలా కొంచెం లూజే ఉండాలి. చూడండి, ఇదైతే పిండి అయితే నేను మొత్తం కలిపేసుకున్నానండి జొన్న ఇడ్లీల కోసము. ఇవి రేపు పొద్దున వరకు దీన్ని ఇలా పెట్టేస్తాను. చక్కగా పొద్దున వరకు పులిసిపోతుందండి. పొద్దున ఇడ్లీలు వేసేటప్పుడు మళ్ళీ మీకు నేను చూపిస్తాను. ఓకే అండి. ఇదిగో చూడండి, రాత్రి కలిపి పెట్టుకున్నాం కదా ఇడ్లీ పిండి, పొద్దున వరకు చక్కగా పులిసిపోయిందండి. ఇదిగో చూడండి, ఇలా చక్కగా అంతా పులిసిపోయిందండి. రాత్రి ఉప్పు గిట్ల అంతా వేసేసుకున్నాను నేనైతే. ఈ పిండి ఇప్పుడు మనం ఇడ్లీలు వేసుకుందాం. చూడండి, పిండి అయితే ఇలా అంతా చక్కగా ఒకసారి కలిపేసుకుంటాను నేను.
ఇలా కొంచెం అలా లైట్గా కలిపేసుకున్నాను. ఇప్పుడు ఇది ఇడ్లీ వేసుకుందామండి. నేనైతే ఇదిగోండి ఇలా పెద్ద ప్లేట్ తీసుకున్నాను ఇడ్లీ పిండిది. కనిపిస్తుందా అండి? ఓకే, ఇప్పుడు ఇందులో నేను కొంచెం ఆయిల్ ఇప్పుడు వీటిలలో అయితే నేను ఆయిల్ వేసుకున్నానండి. ఇలా ఇదంతా ఒకసారి ఇలా చేయితోనే అంతగా ఇలా రాసేస్తాను దీనికి ప్లేట్లోకి. చూడండి, ఇలా అయితే రాసేసుకున్నాను. ఇప్పుడు ఈ ఇడ్లీ పిండి ఉంది కదా, ఇదంతా ఇందులో వేసేసుకుంటాను. ఇలా అన్నీ వేసేసుకోవాలి. ఇలా వేసుకోవాలండి. ఇప్పుడు ఇది నేను ఆల్రెడీ ఇదిగోండి స్టవ్ పై గిన్నె పెట్టుకున్నాను. ఇడ్లీ గిన్నె పెట్టుకొని వాటర్ వేసి పెట్టుకున్నానండి. చూడండి, ఇప్పుడు దీనిపైన ఈ గిన్నె పెట్టేస్తాను. ఇదిగోండి, ఇడ్లీలు అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇది దానిపైన పెట్టేస్తాను. ఇదిగో చూడండి, పెట్టేశాను నేనైతే. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకున్నా. ఇదిగోండి, మూత పెట్టేసుకుంటాను. చూడండి, ఇలా మూత పెట్టేసుకుంటాను. చూడండి, ఇడ్లీ పిండి మూత అయితే పెట్టేసుకున్నాను. ఇడ్లీ వేసుకొని మూత పెట్టేసుకున్నాను. ఇది ఒక 5 నిమిషాల వరకు ఉడకాలండి. ఇడ్లీ అయితే పెట్టేశానండి. ఇప్పుడైతే చట్నీ కోసం అయితే ఇదిగోండి పల్లీలు తీసుకున్నాను. ఇవన్నీ అయితే నేను వేయించి పెట్టుకున్నాను, వేయించానండి. కొంచెం ఫ్యాన్ గాలికి పెడితే ఇవి చల్లగా అయిపోయినాయి. ఇలా వేసి ఇదంతా పొట్టు అయితే తీసేసుకుంటానండి. అలాగే ఇదిగోండి పచ్చిమిర్చి, ఎల్లిపాయలు, కొంచెం జీలకర్ర వేసుకొని ఇదైతే నూనెలో వేయించి పెట్టుకున్నానండి చట్నీ కోసము. ఇదంతా ఒకసారి మిక్సీకి పట్టి చూపిస్తాను. ఇదిగోండి పచ్చిమిర్చి అయితే మిక్సీలో వేసుకున్నానండి. అలాగే ఇదిగోండి పల్లీలు కూడా పొట్టు తీసేసాను. ఇవి కూడా అన్నీ ఇందులో వేసుకుంటున్నాను నేను. ఇలా అన్నీ వేసుకున్నాను. అలాగే కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను. ఇదంతా మిక్సీ పట్టాక మీకు చూపిస్తాను. ఇదిగోండి మా చట్నీ అయితే అయిపోయింది. మెత్తగా మిక్సీకి అయితే పట్టేసుకున్నాం చట్నీ. ఇప్పుడు ఇది ఒక గిన్నెలోకి తీసేసుకుంటాను. నేనైతే ఈ చట్నీ అయితే పోపుకేయనండి.
ఇదిగోండి, అంతా ఇలా తీసేసుకుంటున్నాను. ఇట్లా నేను సరిపడా వాటర్ కలిపేసుకుంటాను. ఈ చట్నీలో కలిపాక చూపిస్తానండి. ఇదిగోండి, చట్నీలో అయితే నేను కొంచెం వాటర్ వేసుకొని ఇలా గట్టిగా చేసుకున్నాను. నేనైతే పోపు వేయను, పోపు వేసుకున్నాను చెప్పాను కదా, కానీ వేసాను. ఇదిగోండి, పోపు వేసాను, వేడి వేడిగా ఉంది. ఇది ఇందులో కలిపేసుకుంటాను. చూడండి, చట్నీ అయితే రెడీ అయిపోయింది, పల్లీ చట్నీ. ఈ చట్నీ అయితే అయిపోయింది. ఇప్పుడు నేను ఇడ్లీలు చూపిస్తాను. ఇదిగో చూడండి, మన ఇడ్లీలు, జొన్న ఇడ్లీలు అయితే రెడీ అయిపోయినాయండి. ఇప్పుడు ఇవి నేను ఒక ప్లేట్లోకి తీసుకుంటాను. చూడండి, నేను ఇడ్లీలు ఇదిగోండి ప్లేట్లో వేసుకుంటున్నాను. ఇలా వేసుకుంటాను. చూడండి, ఇడ్లీ అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు నేనైతే ఇదిగోండి చట్నీ వేసేసుకుంటున్నాను. పల్లీ చట్నీ అద్దరిపోతుందండి. ఈ జొన్న ఇడ్లీ పల్లీ చట్నీ సూపర్గా ఉంటుంది. చూడండి, నేనైతే చట్నీ అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు ఇవి తింటే అద్దరిపోతుంది, అమోఘంగా ఉంటుందండి. నేను టేస్ట్ చేసి చెప్తాను మీకు. ఇదిగో చూడండి, మా ఇడ్లీ చాలా మెత్తగా చక్కగా వస్తాయండి. ఇడ్లీ ఏం గట్టిగా రావు, భయపడొద్దు చేసుకునే వాళ్ళు. ఇలా కొంచెం ఇడ్లీ తీసుకొని ఇలా కొంచెం చట్నీ పెట్టుకొని చూడండి. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, అదిరిపోయినాయండి, సూపర్ ఉన్నాయి. ఈ జొన్న ఇడ్లీ రెసిపీ, ఈ చట్నీ, పల్లి చట్నీ, జొన్న ఇడ్లీ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. ఓకే అండి, బాయ్.